హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Pawan vlogs. ఇప్పుడే తాటి చెట్టు నుంచి రాలిన తాటి పండుని తీసుకున్నాం. దీన్ని ఎలా కాలుస్తానో చూపిస్తా పదండి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని కాల్చుకుందాం పదండి. ఇప్పుడు దీనికి ఒక మంచి ప్లేస్ చూసి ఇక్కడ పెట్టి కాలుద్దాం. ఇక్కడ ప్లేస్ మంచిగా ఉంది. దీన్ని ఇక్కడ పెట్టి మనం ఇప్పుడు కట్టెలు చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా ఉందో తాటిపండు. ఇప్పుడు ఇక్కడ కట్టెలు తీసి మనం దాన్ని కాల్చుకోవాలి. మనం తెచ్చుకున్న కట్టెలతోటి మంట వేసుకున్నాం. చూడండి, ఈ మంట మండుతున్నప్పుడు మనం దీనిలో ఒక తాటిపండు వేసుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. తాటిపండు కాలినాక మంచిగా ఎర్రగా కాలుద్దాం. ఇప్పుడు ఇది మంట అయితే రగులుకోనియండి ఫ్రెండ్స్. ఈ మంట రగులుకున్నాక తాటిపండు మీద పెడదాం. తాటిపండు కాలినాక తింటే మస్తు ఉంటుంది. తాటిపండుతో ఇంకా ఏమన్నా కొత్త వంటలు ఉంటే తెప్పే ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఇంకో తాటిపండుతో కొత్త వంటలు అనేవి ట్రై చేస్తాం మీకోసం. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తాటిపండుతో ఇంకేం రెసిపీ చేయొస్తుందో. ఇప్పుడైతే తాటిపండుని కాలుతున్న మంటలు వేసుకున్నాం. మంచిగా ఎర్రగా కాలినాక దీన్ని తీసుకొని తిన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరంగా ఇది వేసుకుందాం. తాటిపండు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని ఇప్పుడు మంచిగా వేసుకుందాం మంట. తాటిపండు మంచిగా కాల్చుకుందాం. మస్తు అగడొస్తుంది ఫ్రెండ్స్. అదే తాటిపండు అయితే సూపర్ కాలుతుంది ఫ్రెండ్స్. దాంట్లో నుంచి మస్తు వెళ్తుంది జ్యూసీ. చూడండి ఫ్రెండ్స్, ఈ మంట అగడికి తట్టుకోలేకపోతున్నాను, ఫుల్ అగడి వస్తుంది. ఈ తాటిపండుని తిప్పేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా కాలిందో, మస్తు కాలింది, మస్తు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్ వాసన వస్తుంది. ఇప్పుడు ఈ తాటిపండు జర తిప్పేసుకుందాం, మీద కట్టలేద్దాం. ఇప్పుడు సూపర్ కాలినాక మనం దీన్ని తీసుకొని ఇప్పుడు ఇంకొన్ని కట్టెలు తీసుకొద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ కట్టెలు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి ఇన్ని చూద్దాం. మంచిగా ఎర్రగా కాలినాక తాటిపండు అనేది తీసుకుందాం.
ఇవన్నీ మామిడి కట్టే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కాల్చుకున్న తాటిపండు మస్తు కాలిపోయింది. దగ్గరికి రండి ఫ్రెండ్స్, చూపియండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కాలిందో మనం కాల్చుకున్న తాటిపండు. ఇప్పుడు దీన్ని మనం తీసి బయటికి దీన్ని చల్లార పెట్టుకొని తిందాం. వావ్, మస్తు ఉంది ఫ్రెండ్స్, చూస్తేనే ఊరిలు ఊరుతున్నాయి. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు కొద్దిసేపు చల్లారిన తర్వాత దీన్ని మనం తీసుకొని తిందాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. వావ్, మస్తు టెండి జ్యూసీగా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తాటిపండు మనం చల్లారిన తర్వాత కాల్చుకొని తిందాం. బాగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కాల్చిన తాటిపండు తీసుకుపోయి చెట్టు కింద కూర్చొని తిందాం పదండి. ఫుల్ కాలుతుంది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఫుల్ టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు కాలిన తాటిపండు మనం సాఫ్ చేసుకుందాం. కాలుతుంది ఫ్రెండ్స్, సూపర్ కాలిపోయింది తాటిపండు అయితే. కొద్దిసేపు చల్లారిన తర్వాత దీన్ని మనం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇప్పుడైతే ఈ తాటిపండు చల్లారింది, మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో దీన్ని టేస్ట్ చూసి చూపిస్తా. తీస్తుంటేనే మస్తు వాసన వస్తుంది ఫ్రెండ్స్, ఫుల్ సూపర్ వాసన వస్తుంది. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాం. వావ్, దీన్ని ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా చూడండి, మస్తు టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. అబ్బాబ్బాబ్బా, సూపర్ టేస్ట్. అదృష్టం ఉండాలి ఎవరికైనా కాల్చుకొని తినాలంటే. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. తాటిపండు అంటే తాటిపండు. బయట చల్లారినా కానీ లోపల కొంచెం కాలుతుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా తాటిపండు తింటారా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మనకు ఇలాగే సపోర్ట్ చేయండి. మన వీడియో నచ్చితే మన channel subscribe and like, share. Okay friends, bye. మళ్ళీ కలుద్దాం.